మీకు?
ఏం చెప్పాలి మేడం, అసలు ఈ గవర్నమెంట్ చూతే గవర్నమెంట్ ఇది. సీఎంఏ చూతే సీఎం అతను. ఇప్పుడు మాది ఖమ్మం జిల్లా మేడం, ఏజెన్సీ ఏరియా, నక్సలైట్లు వస్తారు చాలామంది. మేము కూడా దాంట్లో కలవాలని అతని ప్లాను. నాకు ఏడుగురు అక్క చెల్లెలు, నేను ఎస్టీ నేను, నాకు ఏడుగురు అక్క చెల్లెలు. నేను మా బావకు, మా అక్కకు, మా అల్లుళ్ళకు నేను 250 ఓట్లు ఇప్పించా. నేను మా ఫ్యామిలీ కాకుండా ఇంకా ఫ్రెండ్స్ కూడా మొత్తం 350 450 ఆ టైంలో ఓట్లు వేయించా. కానీ అంటే కేసీఆర్ అహంకారం వల్ల ఓడిపోయిండు, లేకపోతే వీళ్ళని ఎవడు అసలు కేర్ చేసేది? మాది వైరా నియోజకవర్గం, అతని పేరు కూడా తెలియదు, ఆ ఎమ్మెల్యే పేరు కూడా మాకు తెలియదు ఏజెన్సీ వాళ్ళకు. కాంగ్రెస్ గెలవాలన్న కాన్సెప్ట్తోనే వేసారు తప్ప, లేకపోతే ఈ చూతే గవర్నమెంట్ ఎవరు ఎన్నుకునేది అసలు ఎన్నుకోరు. వాళ్ళు ఏమడుగుతున్నారు, మేము ఏమడుగుతున్నాం? సిలబస్ ఎక్కువ ఉంది, సరే మీరు పోస్టులు పెంచండి. పోస్టులు లేకపోతే అనుకోవచ్చు, పోస్టులు ఉన్నాయి కదా, పెంచనీకి మీకేమైంది? పెంచి ఇప్పుడు గ్రూప్ 2
సో సీఎం ఒక మాట మాట్లాడతాడు, ఆయన కింద ఉన్నటువంటి మంత్రులు ఇంకో మాట మాట్లాడతారు. అసలు ఎగ్జామే పోస్ట్పోన్ చేసేది లేదు, మీరు రాసుకోవాల్సిందే, మళ్ళీ మేము కండక్ట్ చేసేటువంటి డిఎస్సిలో మళ్ళీ ప్రిపేర్ అవ్వండి డిఎస్సికి. సో ఈ రకమైన మాటలు మాట్లాడతారు. మీకు ఇచ్చినటువంటి హామీలు న్యాయబద్ధమైనవి అయినప్పటికీ ఇప్పుడు తీర్చడానికి ఎందుకు ప్రభుత్వం వెనకడుగేస్తున్నారు?
అసలు అదే మనం చెప్పేది, ఇప్పుడు చూతే గవర్నమెంట్ అది, దాని అతని వల్ల ఏం కాదు.
మేడం వీళ్ళు సీఎం, అసలు సీఎం వాళ్ళు మినిమం సీఎంకి క్వాలిఫికేషన్ మినిమం పీజీ పెట్టాలి మేడం, అది కూడా రెగ్యులర్ పీజీ. అట్లాంటి రాజ్యాంగ సవరణలు చేస్తే తప్ప మనం బాగుపడం. ఈ సీఎంలు చదువుకొని సీఎంలు వస్తారు, వాళ్ళకి అసలు ఏం చదువుతారో తెలియదు. ఇంటర్ వరకే చదువుకుంటారు, తర్వాత ఓపెన్ డిగ్రీ చేస్తారు, ఏదో చేస్తారు, సర్టిఫికెట్లు తెచ్చుకుంటారు, సీఎంలు అవుతారు. ఏం చదివినామంటే ఎంఏ ఎకనామిక్స్ ఒకడు ఏదేదో చెప్తారు. ఖచ్చితంగా ఇట్లాంటి నిజంగా చెప్తున్నా, రాజ్యాంగ సీఎంకి ఒక కనీసం క్వాలిఫికేషన్ ఉండాలి. పీజీ చేసినోడే సీఎం అవ్వాలి, పీజీ రెగ్యులర్గా పీజీ చేసి పాస్ అయినోడే సీఎం కావాలి. అట్లాంటి రాజ్యాంగ సవరణలు చేస్తే తప్ప ఈ వ్యవస్థ బాగుపడదు. ఖచ్చితంగా ఈ వ్యవస్థ బాగుపడాలంటే కొన్ని మార్పులు చేయాల్సిందే. వీళ్ళే రాజ్యాంగం తయారు చేసుకుంటారు, వీళ్ళే వాళ్ళ. కానీ గవర్నమెంట్ వాడికేమో గవర్నమెంట్ ఉద్యోగమో రాజీనామా చేసేమో ఎలక్షన్లో నిలబడాలా. అదే వాళ్ళేమో ఎంపీ ఉండి ఎమ్మెల్యేకి పోటీ చేస్తారు, ఎమ్మెల్యే ఉండి ఎంపీకి పోటీ చేయొచ్చు. మళ్ళీ ఏ ఒకటి ఓడిపోయినా ఇంకో దానికి ఛాన్స్ ఉంటుంది. మాకు గవర్నమెంట్ ఎమ్మెల్యే ఎందుకు పోటీ చేయొద్దు మేడం? ఈ మొత్తం వాళ్ళకు అనుగుణంగా రాజ్యాంగం తయారు చేసుకున్నారు కాబట్టి మన వ్యవస్థ ఇట్లా ఏడ్చింది. నిరుపేదవాడు నిరుపేదగా ఉంటేనే వాళ్ళు ఎప్పుడు అదే పొజిషన్లో ఉంటారు, మిగతా వాళ్ళందరూ అట్లనే తొక్కేయచ్చని వాళ్ళ ప్లాన్.
సో నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని నిరుద్యోగుల సమస్యలు మొత్తం మేము సాల్వ్ చేస్తాం, మమ్మల్ని గెలిపించండి అని గ్రౌండ్ లెవెల్లో వచ్చి అడుక్కున్న నాయకులు ఇప్పుడు ఈ రకంగా ప్రవర్తించడాన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళు అదే మేడం, వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చిల్లో అవే నెరవేర్చమని అడుగుతున్నా. మేము ఏం కొత్త కోరుకోవట్లేదు. మీరే కదా చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి గ్రూప్ 2లో మీకు 783 సరిపోవు, 2000 పోస్టులు ఇస్తాం, గ్రూప్ 3లో 3000 పోస్టులు ఇస్తాం, ఇవి ఇచ్చినాకనే మీరు ఎలక్షన్ ఎగ్జామ్ రాయండి, మా గవర్నమెంట్ గెలిపేయండి అని చెప్పింది వీళ్ళే. గెలిపించినాం. ఇప్పుడు ఏం చేస్తున్నారు? అవే గ్రూప్ 2 783 పోస్టులకే ఎగ్జామ్ పెడుతున్నారు. దీన్ని ఏ రకంగా చూడాలి మేడం? మేము అడిగే కోరికలు న్యాయబద్ధమైన ఖచ్చితంగా కనీసం పరిగణనలు తీసుకొని మేము 2000 అంటే 1500 అన్నా పెంచవచ్చు కదా. కనీసం ఏం పెంచకుండా ఏం చేయకుండా మేము 3 సార్లు పోస్ట్ పోన్ అయింది, ఇంకా పోస్ట్ పోన్ చేయం, మళ్ళీ ఎగ్జామ్ పెడతాం. ఏంది అసలు వీళ్ళు ఏం మాట్లాడుతారు? వీళ్ళకి పొద్దున రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడతారు సీఎం గారు, మళ్ళీ సీఎం మధ్యాహ్నం మేము భట్టి విక్రమార్క ఒక మాట. కాంగ్రెస్ లీడర్స్ వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళల్లో వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి క్లారిటీ లేదు, ఇంకా జనాలకి ఏం క్లారిటీ ఇస్తారు? 20 రోజుల్లో గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది, అసలు ఉంటుందా ఉండదా, పోస్టులు వేస్తారా, ఏదో ఒకటి కరాఖండిగా చెప్పేస్తే మేము చదువుకోవాలన్నా ఏం చేయాలనేది మా ప్రణాళిక చేస్తాం కదా. ఏం చెప్పకుండా నానుస్తూ నానుస్తూ ఇప్పటికి కూడా నానుస్తున్నారు. అట మొత్తం నిరుద్యోగులు అటు దిల్సుఖ్నగర్ కానీ ఇటు అందరూ ఇంత ధర్నా చేస్తుంటే ఏదో ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి కదా మేడం. ఇప్పటికి కూడా ఏ క్లారిటీ ఇస్తలేదు. దయచేసి ఇప్పటికైనా ఏదో ఒక డిసిషన్ తీసుకోండి. మేము పెంచితే పెంచుతామని చెప్పండి, లేకుంటే పెంచమని చెప్పండి, ఏదో ఒకటి చెప్పాలి కదా. అరే పిచ్చి లేస్తుంది, 20 రోజుల నుంచి ఒక్కడన్నా బుక్ ముట్టి చదివినోడు ఒక్కడు కూడా లేడు.